హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేనేందంటే డ్యూటీకి వెళ్ళిన వీడియో తీసాను అనమాట, కొద్దిగా తీసాను. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, లాంగ్ వీడియో పెట్టక్క అంటున్నారు. లాంగ్ వీడియో పెట్టడానికి నేను డ్యూటీకి వెళ్తున్నా తీద్దాం అనుకున్నాను. కాకపోతే కొద్దిగా అసలు ఫుల్గా వర్షాలు పడుతున్నాయి ఫ్రెండ్స్, ఎక్కడ పట్టినా కానీ కుదరటం లేదు నేను తీయాలంటే. ఎందుకంటే పోయిన కాడ తీద్దామన్నా కానీ ఫోన్ తడిసిపోద్దేమోనని చెప్పేసి అని అదొక భయము. తర్వాత ఏమో వర్షం లేనప్పుడేమో బస్సు రెడీగా ఉంటుంది, బస్సు ఎక్కేస్తున్నాను. రోజు బస్సులో వీడియోలు ఏం పెడదాంలే అని చెప్పేసి అని పెట్టట్లేదు అనమాట. ఏంటంటే కొంతమంది అడుగుతున్నారు ఇన్స్టాగ్రామ్లోకి వచ్చి, అక్క నాయక్ స్టోరీ ఏమైందని. ఉంది చెప్పడానికి, కానీ కుదరకనే నేను చెప్పట్లేదు అనమాట. షార్ట్ వీడియోలో చెప్దాం అనుకుంటున్నా కానీ మీకు అర్థం కాదులే అని చెప్పేసి అని చెప్పట్లేదు. మన స్టోరీలోకి మనం వెళ్ళిపోదాము. ఇంకేంటంటే ఫ్రెండ్స్, నాయక వాళ్ళ మర్దలకి ఈ అబ్బాయి ఒక ఫ్రెండ్గా బాగా కలిసిపోయారు. ఫ్రెండ్గా కలిసిపోయి ఎప్పుడు ఆ అమ్మాయి ఇక్కడికి వచ్చిపోతా హైదరాబాద్ వెళ్ళి వీళ్ళు కలుస్తున్నారు కదా, నాయక్ కూడా ఈసారి బెంగళూరు వెళ్ళారనమాట. వాళ్ళ మర్దలు బెంగళూరులో జాబ్ చేస్తుంటుంది కదా, ఈ అబ్బాయి కూడా బెంగళూరు వెళ్ళి అక్కడ అమ్మాయికి తెలిసిన వేరే, బెంగళూరులో అంటే చిన్నదేం కాదు కదా, అన్నీ ఉంటాయి కదా, కొన్ని ఏమైనా చూడాల్సినవి ఉంటే ఈ అబ్బాయికి మొత్తం చూపించేసి ఈ అబ్బాయి ఇంకా వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ రూమ్లో ఉంటా అంటే ఈ మరదలు మరదలు ఫ్రెండ్ ఒక హౌస్ తీసుకొని ఉంటున్నారు. ఆ హౌస్లో ఇంక ఈ అబ్బాయిని కూడా పెట్టుకున్నారు. ఈ అబ్బాయికి అయితే ఎలాంటి ఫీలింగ్స్ లేదు కానీ వాళ్ళ మరదలకైతే ఈ అబ్బాయి మీద ఫీలింగ్స్ కలిగింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ అబ్బాయి బుద్ధికి చాలా మంచోడు అని చెప్పేసి అని కలిగింది. ఇక నైట్ పనుకున్నప్పుడు ఏంటంటే వాళ్ళ ఫ్రెండు ఇంటికి రూమ్కి రాలేదన్నమాట. రాలేకపోతే ఈ అబ్బాయి ఏంటంటే పెళ్ళి కాని పిల్ల ఇక్కడ ఎందుకులే పనుకోవటం అని చెప్పేసి అని వాళ్ళ మరదలకు చెప్పి నేను బయటికి వెళ్ళి పనుకుంటాను అని చెప్పేసి అంటే, ఎందుకు బావా నాకు ఎలాంటి అభ్యంతరం లేదు ఇక్కడ పనుకుంటా అని చెప్పేసి అని. అది 2 బెడ్రూమ్ ఇల్లు కదా, నువ్వు ఒక బెడ్రూమ్లో పనుకో నేను ఒక బెడ్రూమ్లో పనుకుంటానని చెప్పింది. చెప్తే ఆ సరేలే అని చెప్పేసి అని అన్నాడు అనమాట. అన్న తర్వాత ఏమైందంటే ఫ్రెండ్స్, ఆ అబ్బాయి కంట్రోల్లోనే ఉండాడు కానీ వాళ్ళ మరదలు అనేది ఆ అబ్బాయిని చూస్తా, ఆ అబ్బాయి మంచితనం చూస్తా, అబ్బాయి ఇహ చూస్తా ఉండలేకపోయింది అమ్మాయి, కంట్రోల్లో ఉండలేక ఆ అబ్బాయి దగ్గరికి వెళ్ళి ప్రపోజ్ చేసిందనమాట. నువ్వంటే నాకు ఇష్టం అని చెప్పేసి అని చేసిందంటే ఆ అబ్బాయి ఏంటంటే నాకు పెళ్ళయింది, నాకు ఒక కూతురు కూడా పుట్టింది, ఇది కరెక్ట్ కాదేమో నువ్వు ఆలోచించుకో అని చెప్పేసానంటే, లేదు బావా నేను నిన్నన్నీ ఆలోచించి నేను చూస్తానే నువ్వంటే నాకు ఇష్టం అని చెప్పేసి అని చెప్తున్నాను, ఆడదాని మనసు నువ్వు తెలుసుకున్నాడు కాబట్టి అని చెప్పేసి అని చెప్తే ఇంక ఈ అబ్బాయి అంట సరేలే అని చెప్పేసి అని వాళ్ళ అక్కయ్య చేసిన వీడియోలు మొత్తం ఇన్స్టాగ్రామ్ చేస్తుంది కదా అవి మొత్తం చూపించాడంట. చూపించి ఇది పొజిషను, ఈ అమ్మాయి నాకంటే ఇష్టం అమ్మ, నేను లవ్ మ్యారేజ్ చేశాను కాబట్టి ఈ అమ్మాయిని మార్చుకుందాం, ఈ అమ్మాయి ఎప్పుడు కూడా మారకపోతే నేను నిన్ను మీ వాళ్ళని ఒప్పించుకొని మీ వాళ్ళని నువ్వు ఒప్పించుకుంటే పెళ్లి చేసుకుంటాను, కానీ నాకు ఫస్ట్ నా భార్య కావాలి, నా భార్య నా చెయ్యి దాటిపోతే అప్పుడు నేను నీ గురించి ఆలోచిస్తాను, కానీ అప్పుడు దాకా నేను ఆలోచించను అని చెప్పేసి అని చెప్పాడంట. ఓకే అని చెప్పేసి అని ఈ అమ్మాయి కూడా అందంట. ఇంకా ఇంకా ఆ అమ్మాయికి ఆ అబ్బాయి ఇష్టమైనా కానీ బయట పెట్టలేదన్నమాట. అంటే బయట పెట్టింది ఇంక వీళ్ళు అటు మాట్లాడుకున్నారు కదా, ఈ అమ్మాయి అనుకుందంటే సరేలే ఫస్ట్ నా అక్క కదా, నా అక్క తర్వాతనే నేనని చెప్పేసి అని ఆ అమ్మాయి అట్ట అనుకుంది. అనుకున్న తర్వాత ఇద్దరు బాగానే ఇంకా మామూలుగానే ఫోన్లు చేసుకుంటా బాగానే ఉంటున్నారు. ఆ అబ్బాయి వచ్చేసాడు సాగర్కి, ఆ అమ్మాయి బెంగళూరులోనే జాబ్ చేసుకుంటా ఉంది. ఈ భార్య అనేది ఏంటంటే మరీ వ్యవహారం మితిమించిపోయింది. అంటే ఇక్కడ నేనేమంటున్నానంటే తప్పు ఒప్పు ఏమి చేయలేదంట ఆ అమ్మాయి, కాకపోతే ఇన్స్టాగ్రామ్ వీడియోలోని ఎక్కువగా పెడుతుందన్నమాట. ఎక్కువగా చేయటం, వాళ్ళ హస్బెండ్ అదే షాప్లో పనిచేసే అబ్బాయితోటి ఎక్కువగా తీయటం, అది ఇంకొకటి ఎక్కువగా తీయటం. అట్టేందంటే మగోళ్ళతోటి వీడియోలు ఎక్కువగా తీస్తున్న ఆ అబ్బాయితోటి ఆ కింద కామెంట్లు ఏమొస్తుంది, వీళ్ళిద్దరు లవర్సు అందుకే కలిపి తీస్తున్నారు అని చెప్పేసి అని ఇలా చూసేవాళ్ళు ఆ అబ్బాయి ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఆ అబ్బాయి ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఆ అబ్బాయి సైడ్ని పెట్టుకుంటున్నాడు వీడియోలు, ఆ అబ్బాయి కూడా ఇన్స్టాగ్రామ్ చేస్తాడంట, ఆ అబ్బాయి సైడ్ని పెట్టుకుంటున్నాడు, ఈ అమ్మాయి పెట్టుకుంటుంది కదా. అలాంటప్పుడు ఏంటంటే ఆ అబ్బాయికి ఎక్కువ ఏం మెసేజ్లు వెళ్ళిపోతున్నాయంటే, ఏరా ఎక్కడ పట్టావు మీ లవరా, అమ్మాయి బాగుందిరా లవరు పర్వాలేదే అని చెప్పేసి అని ఆ అబ్బాయికి కామెంట్ పెడుతున్నారంట. ఇప్పుడు ఇదేంటంటే ఆ అబ్బాయి ఏంటంటే లైట్గా తీసుకుంటున్నాడు, ఫ్రెండ్సే కదా అందని. ఇప్పుడు వీళ్ళిద్దరూ అకౌంట్లు ఇన్స్టాగ్రామ్ ఈ అబ్బాయి ఫాలో అయ్యేటప్పుడు ఏంటంటే ఈ అబ్బాయి చూస్తున్నాడు కదా, వీడికి ఏం కామెంట్ పెడుతున్నారా, ఈ అమ్మాయికి ఏం కామెంట్ పెడుతున్నారా, ఈ అమ్మాయి దానికి రిప్లై ఏమి ఇస్తుందా, ఆ అబ్బాయి ఏం రిప్లై ఇస్తాడని మామూలుగా చూస్తుంటారు కదా. ఈ అమ్మాయికి కూడా ఏంటంటే వస్తున్నాయి అన్నమాట కామెంట్స్. ఏమైనా వస్తున్నాయి, మీ ఇద్దరు ఏంది సూపర్ జంట, ఇద్దరు చాలా బాగున్నారు అని చెప్పేసి ఈ అమ్మాయికి కూడా పెడతంటే ఈ అమ్మాయి ఒకరికి చెప్పిందంట, మేమిద్దరం ఒకసారి షాప్లో పనిచేస్తున్నామండి అలా పెట్టమాకండి అని చెప్పేసి అని ఈ అమ్మాయి వాళ్ళకి మామూలుగా అలా పెట్టేసింది. అట్ట పెట్టుకుంది, ఇంకా పెడతానే ఉన్నారు. పెడతానే ఉంటే ఈ అమ్మాయి కూడా ఏంటంటే ఇక లైట్గా తీసుకుంటుంది, పోనీ ఇంక అంతేలే మనం ఎంత బాగా చేసినా బ్యాడ్గా పెట్టేవాళ్ళు ఉంటానే ఉంటారు కదా అని చెప్పేసి అని. అయితే అక్కడేందంటే ఈ అబ్బాయికి అదే నచ్చలేదు. అలా అనేటప్పుడు ఒకసారి చేసినప్పుడు ఇలా వచ్చినప్పుడు ఈ అమ్మాయి మళ్ళీ ఆ అబ్బాయితోటి చేయకుండా ఉండొచ్చు కదా, ఎందుకు చేస్తుందని చెప్పేసి అని ఈ అబ్బాయి అయితే ఆ అమ్మాయికి ఫోన్ చేసి అడిగాడంట, అమ్మాయి ఇన్స్టాగ్రామ్ నువ్వు ఆఫ్ చేయి, ఎందుకు ఇలా బ్యాడ్గా వస్తున్నాయి అని చెప్పేసి అని. ఆ అబ్బాయి నేను ఫ్రెండ్స్ కాబట్టి చేసుకుంటున్నాము అని చెప్పేసి అని అందంట. ఇక నువ్వు కాపురానికి రావా, ఇంకా అలా ఇన్స్టాగ్రామ్ చేసుకుంటూ బతికేస్తావా, అని అంటే, వచ్చి ఇక్కడ ఉండే పనికైతే ఉండు, నేనైతే సాగర్కి అయితే రాను అని చెప్పేసానంటే, సరే నువ్వు సాగర్కి రాకపోతే నా బిడ్డని నాకు ఇచ్చేసే అని ఆ అబ్బాయి అడిగాడంట.